చాసో గారి శతజయంతి సంవత్సర సందర్భంగా మిత్రుడు సుమనస్పతి రెడ్డి ఆర్గనైజ్ చేస్తున్న మీటింగ్ వచ్చిన మీ అందరికీ స్వాగతం చెప్తున్నాను. నేను కూడా as a as an admirer of Chaso, one of the finest short story writer. నేను almost thirty years back or ఇంకా ముందు వెళ్ళి నేను స్వయంగా వారిని చూశాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి విజయనగరంలో ఒక ఒక ఆల్మోస్ట్ ఒక డే అంతా ఉండి వాళ్ళతో చాలా విషయాలు మాట్లాడాము అప్పుడు. అట్లా అక్కడి నుంచి టెక్కలికి వెళ్ళి పూర్ణం కపాలస్వామి గారిని కూడా చూడడం. అంటే వీళ్ళిద్దరి మీద నాకు మొదటి నుంచి ఎక్కువ అభిమానం. ఈ తెలుగు ఆధునిక తెలుగు సాహిత్యం, ముఖ్యంగా ఈ పోయట్రీ, కవిత్వ రంగంలో శ్రీశ్రీ వర్సెస్ శ్రీరంగనారాయణ బాబు అనే ఒక డిబేట్ ఎప్పుడు మనకి సాగుతూ వచ్చింది, మీ అందరికీ తెలుసు తెలిసి ఉంటుంది. సో నాకు కూడా కొంచెం నారాయణ బాబు అంటే ఇష్టం ఎక్కువ. శ్రీశ్రీ శ్రీశ్రీ గారు ఎంత ఇష్టం ఉన్నా నారాయణ బాబు కవిత్వం సాధించిన గొప్ప విజయాలు కవిత్వంలో, అట్లాగే శ్రీశ్రీ వర్సెస్ శిష్ట్లా ఉమామహేశ్వరరావు ఇలాంటివన్నీ ఉన్నాయి, మీకు తెలుసు కదా. సో చాసో గారు ఒక ట్రెడిషనల్ మార్క్సియన్ గా ఉంటూనే he had that vision to see మన ఒక మెయిన్ స్ట్రీమ్కి పక్కన భిన్నంగా ఉంటూ తమదైన పంథాలో కవిత్వాలు రాస్తూ ఫ్యూచరిస్టిక్గా ఉండే వాళ్ళని చూసి వాళ్ళని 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 రికగ్నైజ్ చేసి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ విశిష్టతను చాటి చెప్పే ఒక గుణం వాళ్ళు ఉండడం కూడా నన్ను బాగా ఆకర్షించింది. సో ఆ రోజు అక్కడ వెళ్ళినప్పుడు ఎక్కువ మేము ఆ విషయాలు ఎక్కువ మాట్లాడుకున్నాం, మోర్ దాన్ షార్ట్ స్టోరీ. ఆ పోయట్రీ విషయాలు అప్పటికప్పుడు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న విషయాలు అనగా ఆ వయసులో ముప్పై ముప్పై రెండేళ్ళ క్రితం. సో విశాలాంధ్ర వాళ్ళు వేసిన చాసో పాపులర్ షార్ట్ స్టోరీ సంకలనాన్ని మేమందరం చిన్నప్పుడు లైబ్రరీలోనే చదువుకున్నాం. Like Buchibabu, like Gopichand, like Peddibotla Subbarami, like Madurantakam Rajaram, ఇలా పెద్దవాళ్ళ కథలన్నీ చిన్నప్పుడు గ్రంథాలయంలోకి వెళ్ళి ఎట్లయితే మనం చదువుతాం అట్లాగే చాసో గారి కథలు కూడా సెవెంటీ ఫైవ్ ఎయిట్ అంటే నాకు ఇరవై ఇరవై ఐదేళ్ళ మధ్యకాలంలో ట్వంటీ ఇయర్స్ ఆ టైంలో నేను ఫస్ట్ టైం వారి కథలన్నీ నేను చూశాను అప్పుడు. సో ఇప్పుడు వచ్చిన యాంథాలజీలో ఆనాటి యాంథాలజీలో కన్నా మించి ఇంకెక్కువ మోర్ స్టోరీస్ ఇందులో ఉన్నాయి. I think ఆనాడు ట్వంటీ స్టోరీస్ ఉన్నట్టు గుర్తున్నారు. ఈ ఇందులో forty they added some more stories. నేను ఈ కథలన్నీ చూడలేదు ఇటీవల కాలంలో. సో ఇవన్నీ మళ్ళీ ఇప్పుడు నేను I have gone through all the stories, పాత స్టోరీలు, కొత్త కొత్త స్టోరీస్ అన్నీ నేను ఇప్పుడు చూశాను. అయితే ఎట్లా మాట్లాడాలి, ఏం మాట్లాడతారు అంటే నేను అనుకున్నాను, ఎందుకంటే Chaso Chaso strength lies in his narrative skills. అంటే తెలుగు కథ చాలా మంచి ఫామ్లో ఉన్నప్పటికీ మొదటి నుంచి కూడా శిల్పానికి కాంట్రిబ్యూట్ చేసిన వాళ్ళు చాలా మనకి వేల మీద లెక్కపెట్టదగిన మంది ఉన్నారు. సో తెలుగు కథలో కథాకథన శిల్పంలో డిఫరెంట్ రైటర్స్ కాంట్రిబ్యూషన్ చెప్పు చెప్పుకుంటూ చాసో గారు దానికి తానుగా కాంట్రిబ్యూట్ చేసింది ఏంటనేది ప్రత్యేకంగా చూడాలనే ఉద్దేశం ఉందని చెప్పాను నేను. సో సరే అన్నారు తను. So now I will try to speak out my mind on this aspect of Chaso. మీకు తెలుసు, మన ఒక స్థూలంగా చెప్పుకోవాలంటే గురజాడ అప్పారావు గారి నుంచి మొదలైన ఆధునిక కథ, ఆయన ఫస్ట్ తొట్టతొలి షార్ట్ స్టోరీ రైటర్ అయిన ఆధునిక, I mean modern short story, ఆయనే ఎన్నో చాలా సాధించారు ఆయన, being the very first person. So ఆ మార్గంలోనే మీరు చూస్తే చాసో కూడా గురజాడ అప్పారావు గారిది మార్గం అనేది, అంటే షార్ట్ స్టోరీలో అంటే the content పరంగా చూసుకున్నప్పుడు ముఖ్యంగా సో మీరు తర్వాత శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, వేటూరి శివరామ శాస్త్రి గారు, తర్వాత మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు, ఇట్లా ఎంతోమంది, ఈవెన్ విశ్వనాథ సత్యనారాయణ గారు, తర్వాత చలం గారు, బుచ్చిబాబు, గోపిచంద్, ఇలా ఎంతోమంది మీకు తెలుసు కథా రచయితలు మనకున్నారు. So each of them has contributed. అయితే మనకు చాసోలో ఉన్న విశేషం ఏంటంటే చాసోకి ప్యారలల్గా ఆల్మోస్ట్ సేమ్ సమాజ వీరు ఫిఫ్టీన్లో పుట్టారు, మన కొక్కు కూడా అంతే అనుకుంటాను, ఫిఫ్టీన్ అనుకుంటాను, నైన్టీన్ ఫిఫ్టీన్
కాదు, పాలగుమ్మి పద్మరాజు గారు.
నైన్టీన్ ఫిఫ్టీన్ కుటుంబరావు గారు nineteen nought five nineteen nought five అనుకుంటాను.
ఆ, పాలగుమ్మి పద్మరాజు గారు, Kutumbarao గారు పెద్ద పెద్ద చాసో కంటే పెద్ద.
అదే. సో ముఖ్యంగా కుటుంబరావు గారికి చాసో గారికి మధ్యలో సామ్యం ఎక్కువ ఉంది, అంటే కంటెంట్లో ఇద్దరికి ఒక అంటే సమాజ గమనం మీద, కల్చరల్ ట్రాన్స్ఫర్మేషన్ మీద, చారిత్రక పరిణామాల నేపథ్యంలో కాలంలో వస్తున్న మార్పులు, వీటికి సంబంధించినటువంటి ఒక objective understanding of the social phenomena మీద ఉన్న ఉన్న రచయితలుగా వా వారి కుటుంబరావు గారికి చాసో గారికి చాలా సామీప్యం, సాన్నిహిత్యం కూడా ఉంది. అయితే కుటుంబరావు గారు ఎక్కడైతే అంటే ఒక ఇంటలెక్చువల్ ఎక్స్పోజర్ ఆల్రెడీ ఒక అప్పటికే మంచి కథలు చదివినట్టు అనుభవం, కొంత జ్ఞానం సంగ్రహించిన కొంత వయసు, అంటే at least twenty five years వచ్చి అప్పటికే చాలా కథలు చదివి ఉండే అనుభవంతో ఉన్న వాళ్ళకే కుటుంబరావు గారు యాక్సెస్లో ఉన్నారు. నేరుగా మీరు కుటుంబరావును చదివి you can't enjoy him his writing. It needs some kind of exposure and experience to see him and to accept him. But చాసోలో ఈ ఈ ఆబ్జెక్టివ్ వరల్డ్లో జరుగుతున్నటువంటి పరిణామాలు వీటికి సంబంధించి చాసో తన పాఠకుడిని without his knowing he can take him along. Kutumbarao గారికి శక్తి లేదు. రీడర్ అప్పటికే పరిపక్వమైన మేధస్సు, ముఖ్యంగా మోర్ దాన్ హృదయం ఉన్నవాడైతే నేను తప్ప కుటుంబరావుని యాక్సెప్ట్ చేయలేని స్థితి ఉంది. బట్ చాసో ఒక లే రీడర్ని కూడా, ఒక కొత్త వాడిని కూడా కంటెంట్కి సంబంధం లేకుండా, తన తన కథలో చెప్తున్నటువంటి భావం విషయం సంబంధం లేకుండా విత్ his narrative ఆ ఫామ్ పరమైనటువంటి మ్యాజిక్తో he can take that reader with him. So రీడర్కి with అంటే విత్ రీడర్ ప్రిఫరెన్స్లే ఉండవు ఇక్కడ. ఇంకా రీడర్ చాయిస్ ఏం లేదు. రీడర్కి నాకు ఫలానా విషయం కావాలి, ఫలానా విషయం కావాలనుకునేటువంటి ప్రయారిటీస్, రీడర్ ప్రయారిటీస్ ప్రమేయం లేకుండా ఒక ఆథర్ రీడర్ని తన వెంట తీసుకుపోవడం అనేది మీకు చాసోలో ఒక కనబడినంత స్ఫుటంగా, అంత ప్రస్ఫుటంగా మీకు వేరే రచయితల్లో నేను ఆలోచిస్తున్నాను. ఇవాళ ఇన్ రిట్రాస్పెక్ట్ చూస్తే I have not seen very few, even if there are any. ముఖ్యంగా మీరు చూస్తే మనకి తెలుగులో ఈ భావజాలాల సంఘర్షణ ఎక్కువ ఉంది కనుక ఈ కంటెంట్ను సంబంధించి రీడర్ ముందే ప్రెజుడిస్ అయిపోయి ఒక ఒక పక్షపాత బుద్ధి ఏర్పరచుకుని ఆ ప్రెజుడిస్తో ఆ ప్రెజుడిస్ అనుకూలంగా కథలు రాసిన వాళ్ళని ఇష్టపడటం. అందువల్ల ఫామ్ అనేది రచయితగా తన శక్తి, శిల్పపరమంగా తనకున్న స్కిల్స్, తనకున్న ప్రత్యేకతలు పట్టించుకోకుండా పాఠకుడు వాటిని కన్సిడర్ చేయకుండా పక్కన పెట్టి తనకిష్టమైన కంటెంట్ని ఎవరు రాస్తే వాళ్ళని ఇష్టపడడం అనే సంప్రదాయం ఇక్కడ ఉంది మన తెలుగు. అది చాలా హాని చేసింది మనకి తెలుగు సాహిత్యానికి. సో చాసో గారు కూడా అంతర్లీనంగా ఒక భావధారకు చెందినటువంటి ఒక అంటే సమాజాన్ని అర్థం చేసుకునే, చారిత్రకంగా వస్తుగతంగా సమాజాన్ని అర్థం చేసుకునేటటువంటి ఒక ఫిలసాఫికల్ థాట్ స్కూల్కి చెందిన మనిషి అయినప్పటికీ తన రచనలో ఎక్కడ ఆబ్వియస్గా ఉద్దేశాలు, అంటే తనకున్న ఉద్దేశాలను ఎక్కడ కూడా వాచ్యం చేయకుండా ఆయన స్టోరీస్ రాశారు. అది ఆయనకున్న గ్రేటెస్ట్ క్వాలిటీ అని అనుకుంటున్నాను. అదే ఆయన that made him what he is now. So ఇది తర్వాత మీరు ఇందులో చూస్తే నాకు మళ్ళీ మర్చిపోతాను, ఈ నారాయణ బాబు ఈ పాప విషయం, తన ఫస్ట్ కథ భారతిలో వచ్చాను ఫార్టీ టూ చిన్నాజీ కథ. అందులో అంటే చాసోకున్న కవులు స్నేహాలు, రచన మీద తనకున్న అభిప్రాయాలు కొన్ని ఇందులో అట్లా వచ్చాయి. Because it's in the in the in the true sense of the word అది షార్ట్ స్టోరీ కాదు, it's kind of sketch sketch like thing from లైఫ్కి ఆయన రాశారు. తన ఇంట్లో జరిగినటువంటి సన్నివేశానికి రూపకల్పన చేసి రాశారు. ఆ తర్వాత కథలో మీకు అక్కడక్కడ మళ్ళీ శ్రీశ్రీ గారు వస్తారు, నారాయణ బాబు గారు వస్తుంటారు. బట్ ఆయన ప్రధానంగా తాను ఎక్కడ లేకుండా, రచయితగా తాను ఎక్కడ కంటికి కనబడకుండా, పాఠకుడి దృష్టికి రాకుండా అదృశ్యంగా ఉంటూ ఆయన కథనం చేశారు. అందువల్లే ఆయన ఆయనకి ఎక్కువ మంది పాఠకులు, readers, independent of their private world views, వాళ్ళ వాళ్ళ ప్రాపంచిక దృక్పథాలకు అతీతంగా పాఠకులు ఆయనకు ఏర్పడే అవకాశం మనకు వచ్చింది అన్నమాట ఇక్కడ. అది చాసో గారిలోనే మనకు, ఎందుకంటే మనకి objective world changing conditions, changing సినారియోని బట్టి కథలు రాసిన వాళ్ళు తెలుగులో చాలా తక్కువ మంది అసలు ముందు మనకి. మళ్ళీ వీళ్ళు ముందు వీళ్ళిద్దరే ముందుకు వస్తారు, కుటుంబరావు గారు అండ్ చాసో గారు ముందుకు వస్తారు ఈ మనం ఇట్లా చూసినప్పుడు. అంతకుముందు అంటే ఇతర రచయితలకి వాళ్ళ ప్రైవేట్ వరల్డ్ వ్యూస్, సమాజ గమనంతో సంబంధం లేకుండా their own personalized and very private world views stories రాసిన వాళ్ళు మనకి ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరూ మంచి రచయితలు, నేను కాదనట్లేదు. కానీ ఒక ఆబ్జెక్టివ్ కండిషన్ అంటే ఆబ్జెక్టివ్ కోరిలేటివ్ అంటాం పోయిటరీలో. అట్లా ఆబ్జెక్టివ్ కోరిలేటివ్తో రచయిత అదృశ్యం అయిపోయి కథను మాత్రం దృశ్యం చేస్తూ, అందులో ఇంకొకటి చాసో గారి విశిష్టత ఏంటంటే ఆయన కథను ఒక గొప్ప నావలిస్ట్ మాత్రమే నవలలో ఏం జరుగుతుంది దాన్ని దృశ్యమానం చేస్తాడు. అసలు తెలుగులో అది కూడా మనకి very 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 bad shape. ఇక్కడ ఇక్కడ నావలిస్టులు కూడా ఎవరు భావాల సంఘర్షణ తప్ప విజువల్ ట్రీట్మెంట్ లేదు మన దగ్గర. We don't show anything in the novel or in the short story. ఇది చాసో గారు ఇంత క్లుప్తంగా రాసే చాసో గారు నాలుగు పేజీలు ఆరు పేజీలు మించదే కథ, వాతావరణాన్ని బ్రహ్మాండం సృష్టిస్తారు. అదొక గొప్ప అచీవ్మెంట్ ఆయన. అంటే మన everything we see with him while reading the story, ఆయనతో పాటు మనం కూడా ముందుకు వెళ్తూ ఆయన చూపెడుతున్నటువంటి దృశ్యంలో మనం కూడా పాలు పంచుకుంటూ మనం భాగస్వాములం అవుతూ ఆ స్టోరీలో మనం we rather we participate in the story. ఇదొక చాలా విశేషం.
ఇది దానికి ఎట్లా వచ్చిందంటే అది that honesty as a short story. ఊరికే నేను కథ చెప్పేసి వెళ్ళిపోదామని కాదు, తన ఐడియాస్ను ప్రాచుర్యంలో పెట్టాలనే మాత్రమే కాదు, ఐడియాని హిడెన్గా రీడర్కి అర్థం కాకుండా రీడర్ ఆ భావాలు, ఓహో ఈ- ఈ చాసో గారికి ఇట్లాంటి భావాలు ఉన్నాయా, అయితే ఇది నాకు వద్దు అని వాడు అంటాడు కదా, కనుక వాడికి తెలియకుండా వాడిని ట్రాప్ చేయడం అది చాలా గొప్ప సక్సెస్. అది ఒక కథా రచయిత కానీ ఒక నవల రచయిత కానీ తన పాఠకుణ్ణి తన వెంట తీసుకుపోగలడం అనేది తనకు ఎంతో గొప్ప command over language and dialect, people's dialect and వాతావరణం, అందులో ఉన్నటువంటి మళ్ళీ political in the in the final analysis, అంతిమ విశ్లేషణలో ప్రతిదీ రాజకీయమే, ప్రతిదీ ఆర్థికమే అన్నట్టుగా చాసో గారికి ఆ విషయం తెలుసు కనుక సో అంతిమంగా ఉండేదాన్ని ఆయన ముందుకు తేలేదు. అంతిమ విశ్లేషణలో ఏదైతే పొలిటికల్ ఏదైతే ఎకనామిక్ దాన్ని అంతిమంగానే ఉంచి ముందు మన స్టోరీ చెప్పాడు. దాన్ని మనం సారాంశంలోకి వెళ్తే లోపలికి వెళ్ళి చూస్తే ఓ అవును కదా, ఇందుకోసం కదా ఈయన కథ రాసిందని మనకు అర్థం. కానీ ఈ ఇంత గొప్ప శిల్పచాతురి మనకు తెలుగులో అన్ఫార్చునేట్గా చాలామంది రచయితలకు ఇది అవ్వలేదు. ఎంతసేపు ఆ ఆ భావ విజృంభణని చెప్పేసి వెళ్ళిపోవడం తప్ప ఇటువంటి చాసో గారిలాగా దాన్ని దాచిపెట్టి చెప్పడం అనేది తెలుగులో పట్టుబడలేదు మనకి. చాలా కాలం ఈ- ఈ అట్లా మనకి వృధా వృధాగా పోయింది. In spite of Chaso's presence, అది ఒక వెరీ అన్ఫార్చునేట్ సిచ్యువేషన్ అనుకుంటున్నాను. బట్ ఆఫ్ లేట్ గత ఇరవై ఏళ్ళుగా అనుకోవచ్చు, ఈ ఈ అస్తిత్వ ఉద్యమాలు వచ్చిన తర్వాత ఫీమేల్ లేదా దళిత్ లేదా బహుజన్ లేదా ప్రాంతీయ అస్తిత్వాలు, స్థానీయత, ఈ అస్తిత్వాలు ముందుకు వచ్చిన తర్వాత కొంత మారింది పోయిటరీలోనైనా స్టోరీలోనైనా. సో now again ఆ ప్రజల వాళ్ళ భాషలో వాళ్ళు చూసిన జీవితాన్ని వాళ్ళ అనుభవం నుంచి రాయడం అనేది ఒక ఒక కొత్త ఫ్రూట్ఫుల్ ఫల ధోరణి ముందుకు వచ్చింది. సో చాసో గారు ఇవన్నీ ఏం లేకముందే పీపుల్స్ తన తన చుట్టూ ఉన్న ప్రజలు మాట్లాడే భాషలో విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, ఆ ఉత్తరాంధ్ర ప్రాంతంలో లైఫ్ని, తను చూసిన లైఫ్ని, అది స్త్రీలు, పిల్లలు, వృద్ధులు అందరూ ఆయన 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 మీరు ఆయన కథల్లో you can see all the I mean victims of the life. జీవితం చేతుల్లో ఎవరైతే ఓడిపోయారో, ఎవరైతే మోసానికి గురయ్యారో, సమాజంలోని ఆధిపత్య శక్తులు చేతుల్లో ఓటమి పాలయ్యారో వాళ్ళ పక్షం వహించిన కథలు రాశారు. That too agreeable to all, ఆమోదయోగ్యంగా చదివినవాడు కళ్ళకద్దుకునేట్టుగా ఆయన రాశారు. వాడు he can't reject on its face, he has to accept అన్నమాట. కథ కథకుడి సక్సెస్ అది. ఇట్లా ఎంతమంది కథకులు మన తెలుగులో సక్సెస్ అయ్యారని చూస్తే very few, very meagre number మనకు వస్తుంది.
This I wanted to tell you. And మళ్ళీ నేను ఆ కథలన్నీ నేను once again because of Sumanaswati I was fortunate to read all the stories once again. And చాలా గొప్పగా ఉన్నాయి కథలు ఇప్పుడు కూడా చదువుతుంటే. అదే ముఖ్యంగా నాకు ఏం వచ్చిందంటే కుటుంబరావు గారు ఎక్కడ ఫెయిల్ అయ్యారు, చాసో గారు అక్కడే సక్సెస్ అయ్యారు అనేది నాకు కొత్తగా నాకు అర్థమైంది ఇప్పుడు. నాకు అంటే ఇన్నాళ్ళు నాకు అంత క్లారిటీ లేదు. ఇప్పుడు because of this occasion when I was going back to Chaso, what I understood is ఈ కథాకథన నిర్మాణము, ఈ శిల్పము, ఈ రహస్యం తెలియడం వల్లే చాసో చాలా సులువుగా అలవోకగా he could win his readers అప్రయత్నంగా. కుటుంబరావు గారు అంత కోకొల్లలు రాసి కూడా ఆయన ఏదైతే సాధించలేకపోయారో, హీఈస్ టూ ఇంటలెక్చువల్. అందుకే అన్నాను నేను, చలం గారిని చదివి ఇంకెవరినో చదివి ఇంకెవరినో చదివిన తర్వాత మీరు కుటుంబంలో వస్తుంది. అంటే నా స్వానుభవం చెప్తున్నాను. చిన్నప్పుడు when I was trying to read Kutumbarao garu, when I was maybe fifteen sixteen, I could not relish him. నేను నాకు ఇరవై ఐదేళ్ళు వచ్చిన తర్వాత నేను I have started loving him. ఒక ఇంటలెక్చువల్, I mean అప్పటికే చాలా మన సమాజం అర్థమైపోద్ది కనుక ఫిక్షన్లో కానీ నావల్లో కానీ even in our life. So Kutumbarao garu లాంటి కుటుంబరావు లాంటి రచనలు కూడా ప్రపంచంలో మీకు ఎక్కడ ఉండరు ఏ భాషలో. కానీ ఆయన ప్రయత్నం అంతా దీనివల్ల పోయింది, ఫలప్రదం కాకుండా పోయింది. వెరీ స్మాల్ నెంబర్కే ఆయన అప్పీల్ అయ్యారు. బట్ చాసో ఆయన లాంటి మానసిక చిత్తవృత్తి, తాత్విక చిత్తవృత్తి ఉండి కూడా ఆల్మోస్ట్ సిమిలర్. ఆయన కూడా ఈ ఆల్సో ఆబ్వియస్గా ఎప్పుడు చెప్పలేదు, ఎవిడెంట్గా ఎప్పుడు చెప్పడం అంటే బ్లాటెంట్గా ఎప్పుడు ఏం చెప్పలేదు కుటుంబరావు గారు కూడా. బట్ ఈ ఈ ముఖ్యంగా నేను చెప్పాను, ఈ విజువలైజ్ చేయడం, తను చెప్తున్నటువంటి కథని దృశ్యమానం చేయడం లక్షణం కుటుంబరావు గారు అస్సలు లేదు. ఆయన చెబుతూ వెళ్ళిపోతుంటారు. ఎక్కడ కూడా ఆయన, మీరు ఆయన చూస్తే కుటుంబరావు కథలో ఒక చెట్టు, ఒక చీమ, ఒక ఆకాశం, ఒక పక్షి, ఒక వర్షం, ప్రకృతికి సంబంధించినటువంటి ఏవి మీకు కుటుంబరావు కథలో ఉండవు. మనుషులు ఉంటారు అంతే, మనుషుల మధ్య ఘర్షణ. బట్ చాసో గారు మీరు చూడండి, అసలు ఆయన ఎంత ఆశ్చర్యం వేసిందంటే నాకు ఈ సారీ what is that మాతృధర్మం అనే కథ చదివి నేను ఆశ్చర్యపోయాను. అసలు అందరం మనం ఏమనుకుంటాం, తెలంగాణ ఊపు పూసింది కథ నేచర్లో చూడడం అనేది అసలు ఈ ఇది చాలా గ్రేట్ స్టోరీ మాతృధర్మం అనేది. కీటకాలు, అక్కడి కత్తెర పురుగు అనేది సీతాకోక చిలుక అంటే ఎగిరే, సారీ కీటకం కాదు, ఎగిరే ఫ్లయింగ్, వాటిని ఏమంటారు మనం, ఎగిరే ఆ?
నలుగురు పూరీలు.
ఆ, అది తూనీగలు, అది మినుగులు, ఎగిరేవి ఎగిరేవి రెక్కలుండి ఎగిరేవి పురుగులు. వాటి మధ్యన వాటి మధ్య ప్రేమ, వాటి మధ్య వైరం, వాటి మధ్య వియోగం, భర్తృ వియోగం, అట్లాగే మాతృ. అసలు అది ఎంత గొప్పగా ఉందంటే నాలుగే పేజీలు, you should read. అంటే చలంగారి కథకు అంత పేరు వచ్చింది, దీనికి ఎందుకు రాలేదని నేను <laughs> చాలా బాధపడుతున్నాను. వెరీ యూనిక్ స్టోరీ తెలుగులో అటువంటి కథ. ఇది ఆండ్రీ జీడ్ ఫ్రెంచ్ రచయిత ఇట్లాంటి కథలు రాశారు. పిట్టల మీద, పక్షుల మీద, జంతువుల మీద, వృక్షాల మీద రాశాడు ఆండ్రీ జీడ్, నోబెల్ లారెట్ ఆయన. అంతే, వెరీ రేర్లీ ఎనీ రైటర్ ఇటువంటి పని పెట్టుకుంటాడు. సో దీన్ని బట్టి నాకు ఏమనిపించింది అంటే చాసో గారు ఇంకా ఎక్కువ రాసుంటే ఇంకెన్ని ఇంక ఇంత కదా ఇంకెన్ని ఇంకెన్ని రాసుండేవారు. అంటే ఇందులో వైవిధ్యం ఒకటి మీకు అదే చెప్పడం వచ్చు. చాసో గారిలో రేంజ్ ఆఫ్ ఎంత వైవిధ్యం అంటే ఒక్కో కథకు ఒక్కొక్క కథ సంబంధం లేకుండా ఉన్నాయి. Each story is independent of the other story, different from the other story. అంటే ప్రతి స్టోరీని ఒక యూనిక్ పీస్గా ఆయన మలిచారు. అయితే ఇదే వచ్చింది ప్రాబ్లం, దానికి సరైన ప్రాచుర్యం రాకపోవడం. ఇతర సపోజ్ లైక్ లైక్ బుచ్చిబాబు గారు లేదా గోపిచంద్ గారు లేదా ఈవెన్ ఈవెన్ సుబ్బరామయ్య గారు లేదా మధురాంతకం రాజారాం గారు, అంతకుముందు వాళ్ళు సరే శ్రీపాద చలంగారిని వదిలేయండి, వాళ్ళకు వచ్చినటువంటి ప్రాచుర్యం కూడా నా నా నేను ఫీల్ అవుతున్నాను. ఇక్కడ కూడా వాడు ఫ్రమ్ ఫ్రమ్ హైదరాబాద్ చాసో గారికి రాలేదేమో అని నేను ఫీల్ ఫీల్ అవుతున్నాను. అంత వాస్ట్ ఎక్స్పోజర్ రాలేదు. మరి ఎందుకు జరిగిందో అది ఆయన లెఫ్ట్ క్యాంపులో ఉన్నందువల్ల జరిగిందా, I don't know. Somebody has to tell, historian, literary historian has to explore and bring out this truth. I don't know why. అంటే మా అనుభవం నుంచి నేను మాట్లాడుతున్నాను అగైన్ మళ్ళీ. సో నా అనుభవం, నా చుట్టూ నా స్నేహితులు నుంచి నేను మాట్లాడుతున్నాను. ఇంకా నేను తర్వాత కొన్ని కథలు చూస్తుంటే ఇప్పుడు మనం ఏదైతే స్ట్రీమ్ ఆఫ్ కాన్షియస్నెస్ అన్నామో ఆ తర్వాత కాలంలో చైతన్య స్రవంతి ధోరణి అంటే ఒక వరలాగా ఒక వాక్యాలు వరుసగా వచ్చేసే పద్ధతి ఏదైతే అంటాం మనం, అంటే అన్కాన్షియస్ నుంచి వస్తాయి, సబ్ కాన్షియస్ నుంచి మైండ్ రచయిత ఒక ఫ్రీ ఫ్రీ వర్స్ రాసినంత బాగా ఫ్రీ. అది మీరు ఇందులో ఒక నాలుగు కథలైన కనీసం అట్లా అనిపించాయి నాకు. అంత ఉరవడితో వారు రాశారు కథలు, అట్లా అట్లాంటి కథలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ నాకు ఆశ్చర్యంగా కూడా ఉన్నాయి. కొన్ని కథలు కొత్తగా నేను చదివాను కదా, పాత సంకలనం నుంచి ఇప్పుడు కొత్త సంకలనానికి వచ్చాను కనుక ఇన్నేళ్ళ తర్వాత లాంగ్ గ్యాప్ అట్లా. తర్వాత తర్వాత మీకు మీకు తెలిసిన కథలే ఇప్పుడు ఇందులో మళ్ళీ అంటే కొక్కు హ్యాండిల్ చేసిన సబ్జెక్ట్సే లైక్ లేడీ కరుణాకరం కథ, అట్లాగే చొక్కా బొచ్చుతూ లాంటి కథలు, ఆహాహా అంటే ఈ దోపిడీ, ఈ వ్యవస్థ, ఈ యొక్క నిస్సహాయత, విక్టిమ్స్ నిస్సహాయత, తర్వాత అంటే తర్వాత ఫ్యామిలీలో వస్తున్నటువంటి కాన్ఫ్లిక్ట్, పావర్టీ రిలేటెడ్గా వస్తున్నటువంటి కుటుంబాల్లో వస్తున్నటువంటి వైషమ్యాలు, వీటిని కుటుంబాలు కూడా హ్యాండిల్ చేశారు. కానీ చాసో గారు ఆయనకన్నా నేరుగా ముక్కుసూటిగా అంతకన్నా బాగా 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 హ్యాండిల్ చేశారు. అది అదొకటి నేను నేను గమనించాను. సో ఈ ఊళ్ళో వానలేదు కథ అంటే ఇన్నర్ వరల్డ్ ఆఫ్ the ఒక ఒక అంటే స్ట్రెస్, ఇప్పుడే మన డాక్టర్ సమత రోషిని అంటున్నారు, అంటే ఒక స్ట్రెస్కు స్ట్రెస్లో ఉన్న మనిషి మానసిక చిత్రణ ఎంత బాగా చేశారు ఆ కథలో అని ఇప్పుడే అంటున్నారు సమత కూడా. సో అట్లా ఇందులో చెప్పకు చెప్పకనే కథ, గుడిసే దీర్ఘరోగి, ఒక painter, plight of a painter, అట్లాగే కప్ప, అంటే ఈ అణచివేత పీడన నుంచి మనిషి ఎట్లా దానికి బలవుతున్నాడు, dominant view, dominant political group or అడ్మినిస్ట్రేషన్లో పవర్లో ఉన్న వాళ్ళు ఎట్లా కింది వాళ్ళని సపరేట్ చేస్తుంటారు, ఎట్లా వాళ్ళు రిప్రెషన్ గురవుతుంటారు, వాళ్ళ బాధలు, వాళ్ళ కన్నీళ్ళు, అవన్నీ కూడా. అంటే ఇంకోటి ఇక్కడ ఏంటంటే చాసోలో ఉన్న గొప్ప విశేషం నేను ఒకటి చెప్పి ముగిస్తాను. ఆయన తాను ఇన్వాల్వ్ అవడు, he doesn't come into the picture. అది ఇంతకుముందు అన్నాను, మళ్ళీ ఒకసారి వాంటెడ్ టు స్ట్రెస్ it. అంటే తాను అదేదో తనకు ఇష్టం ఉన్నట్టు వీళ్ళందరూ తనకు కావాల్సిన వాళ్ళు, వీళ్ళ పక్షం నేను వహిస్తున్నాను, this is my political ideology అని నేను ఎక్కడ చెప్పలేదు. అది చెప్పకుండానే ఒక objective assessment of the situation లాగానే ఆయన అన్ని కథలు చేశారు. ఆయన లోపల ఉన్నా కూడా ఎక్కడ దాన్ని బయట పెట్టుకోకుండా తన ఉద్దేశాలు, తన అభిప్రాయాలు ఎక్కడ తన కథ కథనంలో అడ్డు రాకుండా వాటిని ఐడియాస్ని తన ఐడియాని తనకే పెట్టుకొని దాన్ని ఎట్లా దాన్ని ఫిక్షనల్ ఫామ్లో కథారూపంలో దాన్ని ఎట్లా రీడర్ ముందు తీసుకుపోవాలని చూశారు తప్ప, దానికి ఆయన ఖచ్చితంగా మన ప్రసిద్ధ రష్యన్ కథా రచయిత యాంటన్ చెకోవ్ నుంచి మేబీ ఫ్రమ్ మపాసా అంతకుముందు తీసుకుని ఉంటారు సోర్స్ ఆఫ్ ఇన్స్పిరేషన్ నేను అనుకుంటాను, నాకు తెలియదు ఎగ్జాక్ట్, నాకు తెలియదు. సో బట్ డెఫినెట్గా ఆయన, అండ్ ఇంకోటి నేను ఫీల్ అయింది ఏంటంటే ఇక్కడ మన ఉన్న సుమనస్పతి ఉన్నాడు కనుక ఆయన almost every short story can made into a short film at least of half an hour forty five minutes అన్ని కళ, ఎందుకంటే మన స్క్రీన్ ప్లే కూడా ఇంకా రాసుకునే పని లేదు, అన్నీ ఆయన హీ యూజువల్గా ఆయన మన ముందు ఉంచారు కనుక దాన్ని ముందు పెట్టుకొని ముఖ్యంగా ఎందుకు పారేస్తాను నాన్న అన్న కథ తీసి ఎంత అద్భుతంగా సినిమా అవుద్దంటే ప్రపంచంలో entire world will appreciate that story. అట్లాగే కుంకుడాకు, పావర్టీలో ఉన్న ఆడపిల్లలు ఎంత కష్టాలకు గురైంది, పిల్లల మీద కథలు కుంకుడాకు అండ్ ఎందుకు పారేస్తాను అలాంటి కథలు సినిమాలకు తీస్తే చాలా appeal across the world people will appreciate the film. వీటిని ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేట్ చేయొచ్చు. కొన్ని కథలు బాగా ఉంటాయి ఇంగ్లీష్లోకి వెళ్తే, మంచి ఇంగ్లీష్లో. అట్లాగే ఇంకో కథ నేను మర్చిపోయి చెప్పడం, ఏలూరు వెళ్ళాలనే కథ కూడా మీరు అదే ఈ మోడర్నిటీలో వచ్చినటువంటి ఫ్యామిలీ సిచ్యువేషన్లో వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్ సంబంధించి ఆయన హ్యాండిల్ చేసిన తీరు. సో అంటే ఇది ఈ శిల్పపరమైనటువంటి, అంటే శిల్పం అంటే ఇక్కడ నేను నా ఉద్దేశం ఏదో బయట నుంచి శిల్పం తేవడం ఉండదు. అంటే చాసో గారిలోంచే తన కథకు అనుగుణ అనుగుణమైన తన కథకు అవసరమైనటువంటి కంటెంట్ ఫామ్ అనేటువంటి ద్వైతీభావానికి పోకుండా content itself chooses its own form and finally content becomes the form. అంటే కంటెంట్ ఫామ్ అనేవి అవిభాజ్యంగా అన్యోన్యంగా ఉంటాయి, అవి విడివడి లేవు అని చెప్పడానికి మీరు చాసో కథలు ఒక దాఖలాగా ఉన్నాయని, సజీవ సాక్ష్యంగా ఉన్నాయని నేను భావిస్తున్నాను. And I take leave. Thanks for.